Welcome to Rajaneethi. రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ గారు నిన్న సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. ఇవాళ మార్నింగ్ 9 గంటలకు, ఇవాళ ఉదయం 9 గంటలకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంటుంది. It's a big surprise అంటూ ఒక పెద్ద పెట్టుబడి రాబోతోంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆగిపోయిన అతిపెద్ద పెట్టుబడి, అప్పట్లో వీళ్ళు వెనక్కి వెళ్ళారు. సో ఆ వివరాలు వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నారు. ఆ వివరాలు ఈరోజు అనౌన్స్ చేస్తానని చెప్పారు. ఇది చూడగానే చాలామంది ఏమనుకున్నారంటే, చాలా కంపెనీలు వెళ్ళిపోయినాయి జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 ఏళ్ల కాలంలో చాలా కంపెనీలు వెనక్కి వెళ్ళినాయి, కొన్ని ఇక్కడ ఉన్న కంపెనీలు కూడా బయటకు వెళ్ళిపోయినాయి. సో వాటిలో ఏదో ఒకటి అనుకున్నారు. ఇంకొంతమంది ఏమో IT కంపెనీలు వస్తున్నాయి కాబట్టి కాగ్నిజెంట్ కంపెనీ అని కొంతమంది, HCL వాళ్ళు గతంలో విస్తరణ అనుకున్నారు, HCL Gannavaram దగ్గర పెట్టినప్పుడు, ఆ తర్వాత అమరావతిలో కూడా పెడతారని ఆ HCL విస్తరణ అనుకున్నారు. కాదు అమర్రాజా వాళ్ళు మళ్ళీ వస్తున్నారని చెప్పి అనుకున్నారు. సినార్మస్ ఇండోనేషియా పేపర్ మిల్ అనుకున్నారు. ఇట్లా రకరకాలుగా ఊహించుకున్నారు. అయితే ఇవేమీ కాదు, రెన్యూ అనే కంపెనీ గ్రీన్ ఎనర్జీ రంగంలో 82,000 కోట్ల పెట్టుబడి పెట్టబోతా ఉంది. భారీ పెట్టుబడి ఇది. క్లీనర్ గ్రీనర్ ఫర్ టుమారో అనే కాన్సెప్ట్తో ఈ క్లీన్ ఎనర్జీ ప్రాజెక్ట్ పెట్టబోతున్నారు. ఎనర్జీ సెక్టర్లో ఈ కంపెనీకి 15 సంవత్సరాల అనుభవం ఉంది. ఈ కంపెనీ విశాఖపట్నంలో జరగబోయే పార్ట్నర్షిప్ సమ్మిట్లో ప్రభుత్వంతో MOU కుదుర్చుకోబోతోంది. 10,000 మందికి పైగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని చెప్తున్నారు. ఈ కంపెనీ వచ్చేసి solar power, wind power, hydro power, green hydrogen, సౌర విద్యుత్ ఫలకాలు తయారు చేస్తారు. ఆ తయారు చేసే ప్లాంట్ పెట్టబోతున్నారు. అలాగే పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నారు. ఈ పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ ద్వారా పవర్ని స్టోర్ చేస్తారు. పవర్ జనరేట్ చేయటమే కాదు, దాన్ని స్టోర్ చేయటం కూడా ఉంటుంది. ఇది ఒక పెద్ద బ్యాటరీ లాగా పనిచేస్తున్నాయని చెప్పాలి. తక్కువ విద్యుత్ ఉన్న సమయాల్లో దీన్ని స్టోర్ చేసి డిమాండ్ ఉన్నప్పుడు దాన్ని మళ్ళీ గ్రిడ్కి అనుసంధానం చేస్తారు. అలాగే గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. Solar power, wind power, green hydrogen plant, pumped storage project, solar panels manufacturing ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి ఈ కంపెనీ ముందుకు వచ్చింది. ఇప్పుడు వీళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెనక్కి వెళ్ళిపోయారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాలని వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఇవాళ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. జనరల్గా ఒకసారి వెనక్కి వెళ్ళిన వాళ్ళు చేదు అనుభవాల తర్వాత మళ్ళీ అటువైపు చూడరు, ముఖ్యంగా పారిశ్రామికవేత్తలు. కానీ వీళ్ళు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. ఈ కంపెనీ 2012లో 25 మెగావాట్ పవర్ జనరేట్ చేసే కంపెనీగా మొదలుపెట్టారు. 2025 నాటికి 22,185 గిగావాట్ క్లీన్ ఎనర్జీని ఉత్పత్తి చేస్తున్నారు. దేశంలో తయారైన పునరుత్పాదక విద్యుత్లో 9% ఈ కంపెనీదే, ఈ కంపెనీ నుంచి ఉత్పత్తి అయిందే. అలాగే దేశవ్యాప్తంగా వీళ్ళకి 150 సైట్స్ ఉన్నాయి. ఈ కంపెనీ చైర్మన్ వచ్చేసి వీళ్ళ సుమంత్ సిన్హా, ఈయన తండ్రి మనందరికి కూడా సుపరిచితుడు, కేంద్ర మాజీ మంత్రి యశ్వంత్ సిన్హా కుమారుడే ఈ సుమంత్ సిన్హా. యశ్వంత్ సిన్హా గారు అటల్ బిహారీ వాజ్పేయి మంత్రివర్గంలో ఆర్థిక శాఖ మంత్రిగా, విదేశాంగ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత బీజేపీతో విభేదించి బయటకు వెళ్ళిపోయారు. అలాగే ఈ సుమంత్ సిన్హా సోదరుడు జయంత్ సిన్హా, ఆయన కూడా 2014 నుంచి 2024 వరకు ఎంపీగా పనిచేశారు. కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రిగా కూడా పనిచేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కంపెనీతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు నెగోషియేట్ చేసి మళ్ళీ ఈ కంపెనీ ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తున్నారు. ఏపీకి ఇప్పటిదాకా వచ్చిన భారీ పెట్టుబడులు ఈ 1.5 ఇయర్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత భారీ పెట్టుబడుల్లో ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ అనేది ఒక పెద్ద పెట్టుబడి. గూగుల్ 1.5 లక్ష కోట్లు, ఆర్సెలార్ మిత్తల్ 1,40,000 కోట్లు, బీపీసీఎల్ 1,00,000 కోట్లు పెట్టుబడి పెట్టబోతున్నారు. ఈ మూడు పెట్టుబడుల తర్వాత వస్తున్న అతిపెద్ద పెట్టుబడి ఇది అని చెప్పాలి. లోకేష్ గారు ఇచ్చిన సర్ప్రైజ్ ఇదే.
Like, share and subscribe to Rajaneethi channel.